రాజధాని అభివృద్ధి ప్రణాళికల్ని గతంలో టీడీపీ ప్రభుత్వం రెండు వేల పదిహేడు చదరపు కిలోమీటర్ల పరిధిలోని అమరావతికే పరిమితం చేయలేదు. అమరావతిని పక్కనే ఉన్న విజయవాడ, గుంటూరు నగరాల్ని, మంగళగిరి, తాడేపల్లి వంటి పట్టణాల్ని కలిపి ఒక మహానగరంగా అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదనలు రూపొందాయి. ఈ మొత్తం ప్రాంతాన్ని ఒక గ్రోత్ సెంటర్గా, అభివృద్ధికి చిరునామాగా తీర్చిదిద్దేందుకు, ఇతర ప్రాంతాలతో అనుసంధానం చేసేందుకు వ్యూహాలు సిద్ధమయ్యాయి. ఆ బృహత్ కార్యక్రమంలో భాగంగా తలపెట్టిందే ఓఆర్ఆర్. జనాభా పెరిగి ట్రాఫిక్ రద్దీ భరించలేని స్థాయికి చేరి దాన్ని తగ్గించేందుకు, కొత్త ప్రాంతాలకు అభివృద్ధిని విస్తరించేందుకు చాలా నగరాల్లో ఓఆర్ఆర్లు నిర్మించారు. అమరావతి ఓఆర్ఆర్ మాత్రం దానికి పూర్తిగా భిన్నం. అమరావతితో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో రాజధానికి ఓఆర్ఆర్కు అప్పట్లోనే చంద్రబాబు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ మొత్తం ప్రాంతాన్ని ఒక గ్రోత్ సెంటర్గా అభివృద్ధి చేసేందుకు వ్యూహరచన చేసింది. రెండు వేల పద్దెనిమిది జనవరి నాటి ప్రతిపాదనల ప్రకారం ఓఆర్ఆర్ను ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో సిఆర్డీఏ పరిధిలో నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవునా నిర్మాణం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. నూట యాభై మీటర్ల వెడల్పుతో రెండు వైపులా సర్వీస్ రోడ్లు కాకుండా ఆరు వరుసల యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ వేగా నిర్మిస్తారు. అప్పటి అంచనాల ప్రకారం నిర్మాణ వ్యయం పదిహేడు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్లుగా ఉంది. అవసరమైన భూమి మూడు వేల నాలుగు వందల నాలుగు హెక్టార్లుగా, భూసేకరణ వ్యయం నాలుగు వేల నూట తొంభై ఎనిమిది కోట్లుగా ఉంది. అమరావతి ఓఆర్ఆర్కు కేంద్ర ఉపరితల రవాణా, జాతీయ రహదారుల శాఖ అంగీకారం తెలిపింది. ఏడో దశ రింగ్ రోడ్ల అభివృద్ధి కింద మంజూరు చేసింది. Outer ring road new capital city అని ఈ ప్రాజెక్టుకు పేరు పెట్టారు. కృష్ణా, గుంటూరు జిల్లాల మీదుగా వెళ్లే జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, జిల్లా ప్రధాన రహదారులను పదమూడు చోట్ల ఓఆర్ఆర్ క్రాస్ చేస్తుంది. విజయవాడ నుంచి హైదరాబాద్కు వెళ్లే మార్గంలో జాతీయ రహదారి అరవై ఐదుపై కంచికచర్ల వద్ద ఓఆర్ఆర్ మొదలై గుంటూరు నగరం వెలుపల ఉన్న పొత్తూరు వద్ద కోల్కతా చెన్నై జాతీయ రహదారి పదహారును కలుస్తుంది. అక్కడి నుంచి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు పరిధిలో ఎన్హెచ్ అరవై ఐదులో అక్కడి నుంచి విజయవాడ ఏలూరు మార్గంలో పొట్టిపాడు టోల్ ప్లాజా సమీపంలో జాతీయ రహదారి పదహారును కలుస్తుంది. ఓఆర్ఆర్లో భాగంగా రెండు చోట్ల కృష్ణానదిపై ఐకానిక్ వంతెనలు నిర్మించనున్నారు. నదికి ఎగువన గుంటూరు జిల్లాలోని అమరావతి ఆలయానికి సమీపంలోనూ, దిగువన కృష్ణా జిల్లా తోట్లవల్లూరు వద్ద ఈ వంతెనలు నిర్మించాలన్నది నాటి ప్రతిపాదన. వాటితో పాటు ఓఆర్ఆర్ మార్గంలో పన్నెండు ప్రధాన వంతెనలు, యాభై ఒక్క చిన్న వంతెనలు కడతారు. ఓఆర్ఆర్కు పూర్తిగా లోపల ఉన్న ఓఆర్ఆర్ వెళ్తున్న మండలాలు నలభై కాగా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో ఎనభై ఏడు గ్రామాల మీదుగా ఈ రహదారి వెళ్తుంది.